Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటో చెప్పే ముందు మీ అందరికి ఒక విషయం చెప్పాలి. ఏంటిదనుకుంటున్నారు? మనలో చాలా మందికి గుత్తి వంకాయ అంటే ఇష్టపడతారు. అందులో గుత్తి వంకాయ టేస్ట్ ఎంత బాగుంటుందండి, అంతే టేస్ట్తోని వేరే వెజిటేబుల్తోని మనం ట్రై చేయలేమా అని ఆలోచిస్తుంటే ఒకరోజు నాకు బెండకాయ గుర్తొచ్చింది. ఈ బెండకాయతోని గుత్తి బెండకాయ ఎందుకు చేసుకోకూడదు అని చెప్పి ఆ రోజు గుత్తి బెండకాయ ఫ్రై చేసుకొని తింటే ఎంత కమ్మగా ఉందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంది. ఇక ఆ రోజు నుంచి ప్రతిసారి బెండకాయలు తెచ్చినప్పుడల్లా ఇలా గుత్తి బెండకాయ ఫ్రై చేసుకొని తినేదాన్ని. ఇక ఈరోజు మీ అందరికి కూడా ఈ గుత్తి బెండకాయ ఫ్రై చూపించాలని చెప్పి ఈరోజు ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. మీరు కూడా ఒక్కసారి ఇలా గుత్తి బెండకాయ ఫ్రై చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని ఇక తినేసి చూడండి. ఇక తిన్న తర్వాత మీరే అంటారు, ఏందబ్బా ఇంత టేస్ట్గా ఉంది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేసుకోలేదు అని చెప్పి. ఎందుకంటే మరి అంత టేస్ట్గా ఉంటుంది, జిగురు అనే మాటే ఉండదండి. ఇక బెండకాయ అంటే జిగురు, జిగురు అంటే బెండకాయ. ఎందుకంటే బెండకాయ అంత జిగురుగా ఉంటుంది. కానీ ఇలా గుత్తి బెండకాయ వేపుడు చేసుకున్నారనుకోండి, కొంచెం అన్నా జిగురు లేకుండా అసలుకి తింటుంటే అసలు చెప్తేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఇక తిన్నాక ఇక మాటలే ఉండవు, అంత కమ్మగా ఉంటుంది కాబట్టి. మరి అలా చేసుకోవాలంటే మనం ముందుగా గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టాలి. బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ధనియాలు వేయండి. ధనియాలతో పాటు శనగపప్పు కూడా వేసుకోండి.
అలాగే మనం మినపప్పు, పెసరపప్పు ఇవి కూడా వేసుకోవాలండి. ఈ పప్పులన్నీ కూడా రెండు రెండు స్పూన్లు వేసుకొని మనం పావు కేజీ బెండకాయలు తీసుకున్నాం అనుకోండి, ఇవన్నీ కూడా రెండు రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. బెండకాయలు అనేవి చాలా లేతగా ఉండాలండోయ్. అలాగే ఈ పప్పులన్నీ కూడా మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు బెండకాయ, అదేనండి గుత్తి బెండకాయ వేపుడు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా జీలకర్ర ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఈ పప్పులన్నిటిని కూడా మంచిగా కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయిపోతే మన గుత్తి బెండకాయ ఫ్రై అనేది అంత టేస్ట్గా ఉంటుంది.
ఒక విషయం మాత్రం మర్చిపోకండి, ఈ పప్పులన్నీ కూడా తొందరగా ఫ్రై అవ్వాలని చెప్పి మనం గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. మనం గ్యాస్ ఎప్పుడైతే హై ఫ్లేమ్లో పెడతామో పప్పులన్నీ కూడా తొందరనే ఫ్రై అయిపోతాయి. కానీ పై పైనే ఫ్రై అయిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. పప్పులు లోపల పచ్చిగా ఉన్నాయనుకోండి, మనకు గుత్తి బెండకాయ ఫ్రై కూడా మనకు పప్పు వాసన వచ్చినట్టు అస్సలు తినలేము. అందుకోసమే మనకు మంచిగా పప్పులన్నీ ఫ్రై అయిపోతేనే మనకు గుత్తి బెండకాయ వేపుడు కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పులన్నీ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయ్యే ముందు మనం ఎండుమిర్చిని యాడ్ చేయాలి. ఎండుమిర్చి మనం ఫస్టే యాడ్ చేసామనుకోండి మనకు తొందరగా మాడిపోతుంది. అందుకోసమే ఎండుమిర్చి అనేది లాస్ట్లో మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసే ముందు, అదేనండి కొంచెం పప్పులు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎండుమిర్చి అలాగే ఎల్లిపాయలు ఇవి కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీటితో పాటు మన పప్పులు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఎండుమిర్చి ఎల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. మీకు ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలనిపిస్తే కొన్ని ఎక్కువనే వేసుకోవచ్చండి. ఒక నాలుగైదు వేసుకోండి. నేనైతే రెండు మూడు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే మాత్రం ఒక నాలుగైదు వేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా మంచిగా మనం సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలపకపోతే కింది ఏం మాడిపోతాయి, పై ఏమో మనకు పచ్చిగా ఉంటాయి. అందుకోసమే కలుపుకుంటూ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఎందుకు యాడ్ చేసుకోవాలంటే నువ్వులు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసే ముందే మనం నువ్వులు యాడ్ చేయాలి. ఇలా నువ్వులు యాడ్ చేసిన తర్వాత వెంబటే గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి ఆ వేడి మీదనే నువ్వులు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఈ నువ్వులు వేసిన తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలండి.
ఇలా అన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత వీటన్నిటిని చల్లార్చుకోండి. ఇవన్నీ చల్లారేలోపు మనం పల్లీలను కూడా ఫ్రై చేసుకుందాము. పల్లీలు కూడా కొన్ని తీసుకోండి. ఒక రెండు మూడు స్పూన్ల పల్లీలు తీసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పల్లీలు అనేవి పైన ఫ్రై అయిపోతే లోపల పచ్చిగా ఉంటాయి. అందుకోసమే గ్యాస్ సిమ్లో పెట్టి పల్లీలను కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అలా ఫ్రై చేసుకున్న పల్లీల్ని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులలో వేసి మంచిగా కలుపుకోండి. ఇలా ఇవన్నీ కూడా మంచిగా మనం కలుపుకుంటూ చల్లార్చుకోవాలి. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం వేడి మీద గ్రైండ్ చేసుకుంటే మనకు పౌడర్ అనేది మెత్తగా వస్తుంది, కానీ మనకి ఇలా ముద్దలాగా మనకు టేస్ట్ ఉండదండి. మన మిక్సీ జార్ కూడా పాడైపోతుంది. అందుకోసమే మనం చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఇవన్నిటిని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. మనం సరిపోకపోతే అదేనండి కారం పొడిని కొంచెం నాకు చూస్తే మనకు సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. అందుకోసమే చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం కూడా మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకుంటూ కారం పొడిని కొంచెం మనం ముద్దలాగా కలుపుకోవాలండి. మనం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ మరీ గట్టిగా గ్రైండ్ అయిపోతుంది, మనకు ముద్దలాగా అసలు ఇలా మన మిక్సీ జార్కి మొత్తం కూడా పట్టేసినట్టు అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం వాటర్ వేసుకొని ఇలా స్పూన్తో ఇలా కలుపుకున్న చేతితో కలుపుకున్నా సరిపోతుంది. మనం మామూలుగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మన లేత బెండకాయలు అండి, ఎంత లేతగా బెండకాయలు ఉంటే మనకు గుత్తి బెండకాయ వేపుడు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే లేత బెండకాయలు తీసుకోండి. ఇలా లేత బెండకాయలు తీసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక కాటన్ క్లాత్తోని మంచిగా తూడ్చుకోవాలి. తడి లేకుండా తూడ్చుకొని రెండు సైడ్లు కూడా మంచిగా కట్ చేసుకోండి. చూస్తున్నారుగా, రెండు సైడ్లు కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఘాటు పెట్టుకోవాలండి. మనం ఘాటు పెట్టుకొని దాంట్లో గింజలు ఏం తీయాల్సిన అవసరం లేదండి. మధ్యలో మనం మామూలుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా పొడుగా కట్ చేసుకొని మంచిగా మామూలుగా ఇలా చేతితో ఇలా ఎలుపుగా అనుకొని మొత్తం పక్కకు పెట్టుకోండి. ఇలా బెండకాయలు అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. అలాగే మొత్తం కూడా సైడ్లు ఇలా టూ సైడ్స్ కట్ చేసుకొని మధ్యలో ఇలా ఘాటు పెట్టుకొని రెండు సైడ్లు ఇలా మనం చే ఎలుపుగా అనుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్ని బెండకాయలు సేమ్ అండి. మధ్యలో ఏదైనా పుచ్చులు ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి బెండకాయల మధ్యలో పుచ్చులు కూడా వస్తాయి కాబట్టి చూసుకొని కట్ చేసుకోండి. ఆ బెండకాయలు అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం రుబ్బి పెట్టుకున్న కారం పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూస్తున్నారుగా, కారం పొడిలో కొన్ని వాటర్, ఒక రెండు స్పూన్ల వాటర్ వేసి ఇలా మనం గట్టిగా ముద్దలా కలుపుకోండి. కారం పొడి అనేది ఇలా గట్టిగా కలుపుకోవడం వల్ల మనం బెండకాయ లోపల మధ్యలో పెట్టామనుకోండి కారం పొడిని, బయటికి రాకుండా మంచిగా మనం దాని లోపల ఎలా పెట్టామో అలాగే ఉంటుంది. అందుకోసమే ఈ కారం పొడిని మనం గట్టిగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయకుండా ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్ల వాటర్ వేసి మంచిగా కలుపుకోండి. ఇలా మొత్తం కారం పొడిని అంతా కూడా బెండకాయ మధ్యలో ఇలా పెట్టి మనం మంచి గట్టిగా ఒత్తి ఇలా మొత్తం బెండకాయని మొత్తం ఫిలప్ చేసుకుంటే మనకు సరిపోతుంది. చూసినాక సేమ్ ప్రాసెస్లో ఫిలప్ చేసుకోండి బెండకాయ మధ్యలో. ఇలా బెండకాయ మధ్యలో మొత్తం కూడా కారం పొడిని ఫిలప్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది గుత్తి బెండకాయ వేపుడు అనేది. అందుకోసమే మనం బెండకాయ మధ్యలో ఇలా మంచిగా ఫిలప్ చేసుకోవాలి. మనం ఇలా ఎల్పుగా అనుకొని ఫిలప్ చేయాలండి. మనం ఎల్ప్ అనకపోతే పైన పైన మన కారం పొడి పడుతుంది, లోపలికి కారం పొడి వెళ్ళదు. అందుకోసమే ఇలా ఎల్పుగా అనుకొని మొత్తం కారం పొడి అంతా కూడా లోపలికి మంచిగా పట్టేటట్టు మనం పెట్టుకోవాలి. ఆ కారం పొడి అంతా కూడా బెండకాయ లోపల మనం బాగా పెట్టుకోవడం వల్ల గుత్తి బెండకాయ వేపుడు చేసిన తర్వాత మనం గుత్తి బెండకాయని తీసుకొని తింటుంటే మస్తు టేస్ట్ ఉంటుందండి. కారం కారంగా ఆ బెండకాయ అసలుకి ఆ రుచే వేరండి. అందుకోసమే ఇలా మొత్తం కారం పొడి అంతా కూడా మనం బాగా లోపలికి పెట్టుకోవాలి. ఇంకో విషయం అండి, బెండకాయలు అనేవి మనకు తడి లేకుండా తూడ్చుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తడి మీద మనం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు బెండకాయలు అనేవి జిగురుగా ఉంటాయి. మనకు బెండకాయ అనేది ఎక్కువగా జిగురుగా ఉంటుంది కాబట్టి ఇలా మధ్యలో కట్ చేసి ఇలా పెట్టుకున్నప్పుడు ఇంకా జిగురుగా ఉంటుంది. మనకు జిగురు లేకుండా ఉండాలంటే బెండకాయలు మనం కడిగిన తర్వాత మంచిగా ఇలా తడి లేకుండా తూడ్చుకోవాలి. కాటన్ క్లాత్తో మంచి తడి లేకుండా తూడ్చుకోవాలి. తూడ్చుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని దాని మధ్యలో ఇలా కారం పొడితోని మంచిగా ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మనకు జిగురు లేకుండా మంచిగా కారం పొడి అనేది మంచి దాని లోపల పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గుత్తి బెండకాయ వేపుడు అనేది. చూస్తున్నారుగా మొత్తం బెండకాయ అన్నింటిని కూడా సేమ్ ఇలా నింపుకోవాలండి. మనం ఇలా గట్టిగా కారం పొడి చేసుకొని నింపుకోవడం వల్ల బయటికి రావడానికి వీలు ఉండదు. మనం మంచిగా ఇలా ప్రెస్ చేసామనుకోండి దాని లోపలనే ఉండిపోయింది కదా, మనకి బయటికి రావడానికి వీలు ఉండదు. ఇలా బెండకాయని కూడా మనం నింపుకున్న తర్వాత కొంచెం కారం పొడిని పక్కకు పెట్టుకోవాలండి. ఆ కారం పొడి ఎందుకు పక్కకు పెట్టుకోవాలో నేను లాస్ట్లో చెప్తాను, చూసేయండి. ఇలా మొత్తం నింపిన తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేయండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం నింపి పెట్టుకున్న గుత్తి బెండకాయని ఇప్పుడు ఆయిల్లో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి పెట్టుకోవాలండి, అన్ని ఒక్కసారే వేయొద్దు. ఒక్కొక్క బెండకాయని ఇలా తీసుకొని ఆయిల్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకు ఆయిల్ మంచిగా ఫ్రై అయిపోతాయి. బెండకాయలు అనేవి ఆల్మోస్ట్ ఆయిల్ తొందరగా ఫ్రై అయిపోతాయండి. మనకు వేరే వెజిటేబుల్స్ అయితే టైం పడుతుంది, కానీ బెండకాయలు ఎక్కువ టైం ఏం పట్టదు. అందుకోసమే బెండకాయని మంచిగా ఆయిల్ ఫ్రై అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆ గుత్తి బెండకాయ అన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా గిన్నెలో పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం కదిలియకుండా వదిలేసామనుకోండి మంచిగా మగ్గిపోతాయండి. ఆయిల్లో మనకు పెట్టినవి మగ్గిపోతాయి, సైడ్కి పెట్టినవి మగ్గిపోవు అనుకుంటాం కానీ మంచిగా మగ్గిపోతాయండి. ఆయిల్ వేసిన తర్వాత గిన్నెలో మొత్తం ఇలా చుట్టూ మనం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసి మనం మంచిగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ గిన్నె చుట్టూ ఆయిల్ ఉంటుంది కాబట్టి మంచిగా మగ్గిపోతాయి. ఆ వేడికి కూడా మనకు బెండకాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. చూస్తున్నారుగా, ఇలా మనం మామూలుగా ఇలా స్పూన్తో ఇలా కలుపుకున్నా కానీ సరిపోతుంది. ఇలా గుత్తి బెండకాయని కలుపుకుంటప్పుడు మనం నెమ్మదిగా కలుపుకోవాలండి. మనం కూర కలిపినట్టు ఒక్కసారి కలపకుండా మామూలుగా ఒక్కొక్క బెండకాయని ఇలా తీసుకుంటూ కలుపుకోవడం వల్ల అన్నీ కూడా ఈవెన్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అందుకోసమే మనం నెమ్మదిగా కలుపుకోవాలి. మనం ఇలా కలిపేటప్పుడు మీరు చూడొచ్చు, దాని లోపల పెట్టిన మన బెండకాయ లోపల పెట్టిన కారం పొడి అనేది బయటికి రాకుండా మంచిగా ఫ్రై అయిపోతుంది. అందుకోసం కారం పొడి అనేది ఇలా గట్టిగా చేసి పెట్టుకోవడం వల్ల మనకు మంచిగా బయటికి రాకుండా మంచిగా ఫ్రై అయిపోతది. అలా కలుపుకున్న తర్వాత మిగిలిపోయిన కారం పొడి ఉంది కదండీ! ఇందాక మనం కొంచెం మిగిలిపోయిన కారం పొడి పక్కకు పెట్టుకున్నాంగా, ఆ కారం పొడిని కూడా పైనంగా వేసి మూత పెట్టి ఒక మళ్ళీ ఫైవ్ మినిట్స్ వదిలేయండి. గ్యాస్ సిమ్‌లో పెట్టి, మనం గ్యాస్ సిమ్‌లో పెట్టి చేసుకోవాలండి ఇదంతా కూడా. హై ఫ్లేమ్‌లో పెడితే మాడిపోతది కారం పొడి అంతా కూడా. అందుకోసమే మనం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం పొడి వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు కదిలియకుండా వదిలేసామనుకోండి, కారం పొడి కూడా మంచిగా మనకు ఫ్రై అయిపోతది. అందుకోసమే ఒక ఐదు నిమిషాలు మనం వదిలేసిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా మనకి ఎంత బాగా మగ్గిపోతుందో కారం పొడితో పాటు మన బెండకాయ ముక్కలు కూడా చాలా అంటే చాలా బాగా మగ్గిపోయాయి కదా! మన గుత్తి బెండకాయ వేపుడు చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత టేస్ట్‌గా మగ్గిపోయినాయి బెండకాయలు. అసలుకి ఎంత బాగా వచ్చిందంటే ఈ గుత్తి బెండకాయ వేపుడు కారం పొడి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలుకి ఇలా మనం స్పూన్‌తోని కలుపుతుంటే కారం పొడి అలాగే బెండకాయలు కూడా ఎంత బాగా ఉన్నాయో చూస్తున్నారుగా. మనకు ముద్దలాగా లేకుండా జిగురు లేకుండా ఎంత బాగా వచ్చాయో. దాని లోపల పెట్టిన మన కారం పొడి కూడా అదేనండి, బెండకాయ లోపల పెట్టిన కారం పొడి కూడా ఎంత మంచిగా మగ్గిపోయిందో. మనకు చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. ఒక్కొక్క బెండకాయని ఇలా తీసుకొని నోట్లో పెట్టుకొని తినేయొచ్చండి. అంత టేస్ట్‌గా ఉంటది. అన్నంలో కలుపుకొని తినడానికి కారం పొడి ఉంది. అలాగే గుత్తి బెండకాయ వేపుడు తినడానికి మనకు గుత్తి బెండకాయ కూడా ఉంది. మనం రెండు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తినేయొచ్చండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటది. అసలు ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో చేసుకున్నారనుకోండి, మీరు బెండకాయలు తెచ్చుకున్నప్పుడల్లా ఇదే ప్రాసెస్‌లో చేసుకుంటారు. అంత టేస్ట్‌గా ఉంటదండి. గుత్తి బెండకాయ కారం పొడి అనేది ఇలా పొడి పొడిగా వస్తూనే చాలా టేస్ట్‌గా ఉంటదండి. చూస్తున్నారుగా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం స్పూన్‌తోని ఇలా కదిలిస్తుంటేనే తెలిసిపోతుంది. చాలా అంటే చాలా పొడి పొడిగా వచ్చిందండి. ఇలా మొత్తం కూడా బెండకాయలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొచ్చుకొని దాంట్లో ఈ గుత్తి బెండకాయ వేపుడు పెట్టుకొని ఇక తినడం పనిగా పెట్టుకోండి. ఎంత టేస్ట్‌గా ఉంటదంటే ఇక బెండకాయలు అదేనండి గుత్తి బెండకాయలని నోట్లో పెట్టుకొని తినేయడం, ఆ కారం పొడిని అన్నంలో కలుపుకొని తినేయడం, రెండు పనే అండి మనకు. ఆ రెండు పనులు కూడా చాలా టేస్ట్‌గా ఉంటాయి. ఎందుకంటే మనకు అంత టేస్ట్‌గా ఉంటది కాబట్టి కారం పొడి అదేనండి గుత్తి బెండకాయ కారం పొడి అనేది అంత టేస్ట్‌గా ఉంటది కాబట్టి రెండు మనం ఇష్టంగానే తినేస్తాము. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మరి కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.